శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం 16వ రోజు 16వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు చదువుతుండగా దిలీప మహారాజు గారు వింటూ ఉన్నారు. పూర్వం గౌతమ్ మహర్షి గారు భూమండలంలో ఉన్న నదులు, తీర్థాలు, క్షేత్రాలకి వెళ్తూ ఉన్నారు. వారితో పాటు శిష్య ప్రశిష్యులందరూ కూడా వెళ్తూ ఉన్నారు. అలా మార్గమధ్యంలో మాఘమాసం రాబోతూ ఉన్నది. కృష్ణానదీ తీరానికి వచ్చారు. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉన్నది. ఆ కింద కాస్తంత సదును చేసి శుభ్రపరిచి అక్కడ కూర్చున్నారు. మాఘమాసం వస్తోంది, రేపటి నుంచి ఈ నెల రోజులు దీక్షగా ఉండాలి. లక్ష్మీనారాయణ ప్రీతిగా సూర్యనారాయణ స్వామికి అర్ఘ్యం వదులుతూ ఒక రాగి కలశానికి దారం చుట్టి దానిలో ఓషధులు వేసి సకల తీర్థములు ఉన్నట్టుగా భావన చేయాలి. పంచపల్లవాలు మామిడి, మర్రి, రావి, జువ్వి, మేడి ఇటువంటి పత్రములు ఆకులు వేసి కొబ్బరికాయ పెట్టి స్వామివారిని, లక్ష్మీనారాయణ స్వామివారిని ఆవాహన చేయాలి అన్నారు. అలా ఎప్పుడైతే ఆవాహన చేస్తారో విధియ తదియ తర్వాత వచ్చేటువంటి శుద్ధ చవితి నాడు ఆవాహన చేయాలి. షోడశ ఉపచార పూజ చేయాలి. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. అదేవిధంగా హోమం కూడా చేయాలి. దేవతలకి ఆహార నిమిత్తంగా భోజనం పెట్టలేకపోతే స్వయం పాకమైన శుద్ధమైన ధవలమైన వస్త్రాలు కూడా ఇవ్వవలసింది అని చెప్పారు. అలాగా మాఘమాసం వచ్చింది. అక్కడ మర్రి చెట్టు, రావి చెట్టు దగ్గర పూజ చేసేటువంటి సమయంలో మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమో నమః అంటూ ప్రార్థన చేయాలి అని చెప్పారు. ఆ విధంగా గౌతమ మహర్షి గారు మాఘమాసం నెల రోజులు కూడా దీక్షగా ఉంటూ మాఘపురాణాన్ని వింటూ ఉన్నారు. అటువంటి సమయంలో ఒక కుక్క వచ్చి ప్రతిరోజు కూడా గురువుగారు చెప్పేటువంటి పురాణ శ్రవణం చేసింది. ఆయన పఠనం చేస్తూ ఉంటే కుక్క శ్రవణం చేయటం 3 సార్లు ప్రదక్షిణ చేసిందండి. అటువంటి సమయంలో ఆయనకి దివ్యమైన రూపం వచ్చింది. ఆయన, నైనా నీవెవరు ఏమిటి అంటే, కళింగ దేశం అండి, చంద్రవంశానికి సంబంధించిన రాజును, జయచంద్రుడు అనేటువంటి నా పేరు అని చెప్పారు.
పూర్వం ఒక ఋషిగారు నా దగ్గరికి వచ్చి మాఘమాసం యజ్ఞం చేస్తున్నాను అంటే ద్రవ్యం ఇవ్వమన్నాను, నేను ఇవ్వలేదు కాబట్టి దాని యొక్క ప్రభావం వలన నాకు ఇటువంటిది జరిగింది అనేటువంటి విషయాన్ని చెప్పారనమాట. మీరు ఒకటి నమ్మాలి. ఎందుకని అంటే మనకి దగ్గరలోనే ఉదాహరణకు 10-15 సంవత్సరాల క్రితం భాగవత సప్తాహం జరుగుతోంది 7 రోజుల పాటు. ప్రతిరోజు కూడా పురాణ పఠనం ఎప్పుడైతే ప్రారంభం చేస్తారో, ఎప్పుడైతే పూర్తి చేస్తారో మధ్యలో విశ్రాంతి అనగా హవిష్యాన్నాన్ని తింటారు. కాస్త ఓపిక రావాలి కదా, 7 రోజుల పాటు సప్తాహం కదండి. ఒక కుక్క రావి చెట్టు దగ్గర కూర్చుంటూ ఉండేది. ఈ యొక్క దేవాలయంలో భాగవత సప్తాహం జరుగుతోంది. గురువులే చెప్పినటువంటి విషయాన్ని మీ ముందు పెడుతున్నా, నివేదిస్తున్నాను. అలా 7 రోజులు ఉండేది, విన్నది. మధ్యలో విశ్రాంతి సమయంలో ఆ కుక్క అక్కడ ఉండేది కాదు. 7వ రోజు తర్వాత అది వెళ్ళిపోయింది, మరలా కనపడలేదుటండి. అంటే మన చుట్టుపక్కల జంతువులు 84 లక్షల జీవరాశులలో మనం ఒక జంతువు. నరజన్మ దుర్లభం కదండి, 2 కాళ్ళ జంతువు కదండి. అవి 4 కాళ్ళ జంతువు కాబట్టి ఆ కుక్క అది విన్నంత మాత్రానే స్వర్గలోకానికి వెళ్ళింది అనేటువంటి విషయాన్ని మంత్రపూర్వకంగా తపప్రభావంతో వారు చెప్పారన్నమాట. ఆ విధంగానే గౌతమ మహర్షి గారు ఈ యొక్క మాఘపురాణాన్ని కృష్ణానదీ తీరంలో రావి చెట్టు దగ్గర చెబుతూ ఉన్నటువంటి సమయంలో ఒక కుక్క రాజుగా ఆభరణాలన్నీ ఉన్నాయి, చూశారు. వారి గురించి అడిగినప్పుడు మాఘమాసంలో నేను గురువుగారిని తూలనాడాను అని చెప్పారు. మనం ఎప్పుడైనా సరే గురు నింద చేయకూడదండి. అలా చేస్తే చాలా దోషం. ఈ కథే మనకి ఉద్దేశం అన్నమాట. గురోర్యత్ర పరీవాదో నిందావాపి ప్రవర్తతే కర్ణౌ తత్ర పిధాతవ్యౌ గంతవ్యం వా తత్తో అన్యతః. ఎప్పుడైతే గురు నింద చేస్తూ ఉంటే వెంటనే 2 చెవులు మూసేసుకోవాలి. వాళ్ళతో ఆర్గ్యుమెంట్లు పెట్టకూడదు, వాద ప్రతివాదాలు చేయకూడదు. మనకి ఎన్నో టీవీలలో కూడా హైందవ ధర్మం గురించి, భారతీయ సాంప్రదాయం గురించి, గురువుల గురించి మాట్లాడుతూ ఉంటే అక్కడికి వెళ్ళకూడదు, ఆ విధంగా మాట్లాడకూడదు. అలా మాట్లాడినట్లయితే చాలా దోషం వస్తుందన్నమాట. అందువల్ల 2 చెవులు కూడా మూసుకొని అలా పక్కకి వెళ్ళిపోవాలి తప్ప వాళ్ళతో వాద ప్రతివాదాలు చేయకూడదు. ఈ రాజు కూడా తన యొక్క ఇంటికి, రాజ్యానికి ఒక ఋషిగారు వచ్చినప్పుడు ఆయన మాఘమాసంలో యజ్ఞం చేస్తున్నా అన్నప్పుడు నేను ఇవ్వను అని తూలనాడాడు. పక్కన ఉన్నటువంటి ఋషులు గురువులు కూడా చెవులు మూసుకున్నారు. ఆశ్చర్యం వేసింది. ఏమిటి అంటే, అయ్యా మీకు శక్తి ఉంటే ఇవ్వండి, లేకపోతే ఇవ్వమాకండి, అంతే తప్ప పవిత్రమైనటువంటి కార్యాన్ని, ఈ యొక్క వైదికమైన సాంప్రదాయాన్ని హేళన చేయమాకండి అన్నారు. దాని ప్రభావంతో నేను కుక్కగా 7 జన్మలు వచ్చాను. ఈ యొక్క మాఘమాసంలో మీరు చెప్పేటువంటి కథ విన్నాను కాబట్టి నా పూర్వస్థితి వచ్చింది అని. అదే సమయంలో ఒక కప్ప కూడా వచ్చిందండి. ఈ యొక్క మాఘపురాణాన్ని విన్నంత మాత్రమునే ఆ కుక్క కూడా ఒక సన్యాసినిగా, అనగా స్త్రీ రూపంలో ఉన్నారు. దండకమండలాలు మగవాళ్ళకు ఉంటాయి, ఆడవాళ్ళు రుద్రాక్ష ధారణ ఉంటుంది, నారచీరలు కట్టుకుంటారు. ఒక దీక్ష వహించినటువంటి ఒక స్త్రీ కప్ప రూపం నుంచి బయటకు వచ్చింది. అంటే కప్ప అంతరించిపోయింది, ఆ యొక్క దోషం తొలగింది కాబట్టి ఆమె ఒక యతి రూపంలో, సన్యాసిని రూపంలో కనబడింది అనమాట. అమ్మా నీవెవరు ఏమిటి అంటే ఆమె చెప్పబోతూ ఉన్నదన్నమాట. రేపటి రోజున మిగతా అధ్యాయాన్ని తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.